యువత రీల్స్ మోజులో పడి సాహసోపేతమైన విన్యాసాలను చేస్తూ ప్రమాదాల బారిన పడుతున్నారు. మరికొందరు మృత్యువుపాలై తల్లిదండ్రుల గర్భశోకాన్ని మిగులుస్తున్నారు. ఇలాంటి ఘటనే hyderabad Hayath Nagar police station పరిధిలో అంబర్పేట్ సమీపంలో చోటు చేసుకుంది. అంబర్పేట్ సమీపంలోని జాతీయ రహదారిపై వర్షంలో రీల్స్ కోసం ఇద్దరు యువకులు బైక్పై ఫీట్స్ చేస్తూ ప్రమాదానికి గురయ్యారు. ఇందులో బైక్ నడుపుతున్న యువకుడు తీవ్ర గాయాల పాలు కాగా, వెనుక కూర్చున్న యువకుడు మృతి చెందినట్లు సమాచారం.
Shiva. Shiva.